మరో జాగ్వార్ కూలిపోయింది. రాజస్థాన్లోని చురు జిల్లాలోని భారుడ గ్రామం సమీపంలో జరిగిన జాగ్వార్ ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్ క్రాష్లో ఇద్దరు భారత వైమానిక దళం ఐఏఎఫ్ పైలట్లు మరణించారు. దీంతో జాగ్వార్ల భవిత్యంపై మళ్లీ చర్చ మొదలైంది. వైమానిక దళం నుంచి జాగ్వార్లను దశల వారీగా ఉపసంహరించుకోవటం మంచిదని ఇప్పుడు ఆ టైం వచ్చిందని భావిస్తున్నారు. అసలు జాగ్వార్ యుద్ధ విమానాలపై నీలి నీడలు ఎందుకు కమ్ముకున్నాయి? ఒకప్పుడు భారత అమ్ముల పొదిలో తిరుగులేని అస్త్రంగా ఉన్న జాగ్వార్ చరిత్ర ఎందుకు మసకబారింది? ఈ ఏడాది మార్చి నుంచి చూసుకుంటే ఈ విమానాలు ప్రమాదాలకి గురి కావటం ఇది మూడోసారి. ఓవరాల్గా చూసుకుంటే ఐఏఎఫ్తో నలభై ఐదు సంవత్సరాల అనుబంధంలో యాభైకి పైగా జాగ్వార్లు నేలకొరిగాయి. అందుకే వీటిని వదిలించుకుంటే మంచిదనే చర్చ మొదలైంది. తాజా ఘటనతో ఈ చర్చ మరింత ఊపందుకుంది. ఒకప్పుడు భారత్కు ఎనలేని సేవలు అందించింది జాగ్వార్. గగనతలం నుంచి భూతలం పైకి దాడులు చేయటంలో భారత్కు ఒకప్పుడు జాగ్వార్ తప్ప మరొక ఆప్షన్ లేదు. టార్గెట్స్ ని ఖచ్చితంగా ఛేదించగలదనే ఇమేజ్ సొంతం చేసుకుంది జాగ్వార్ ఫైటర్ జెట్. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో తొలిసారి వైమానిక దళంలో చేరింది జాగ్వార్. అంబాలా ఎయిర్ ఫోర్స్ స్టేషన్కు వచ్చిన జాగ్వార్ సమూహాన్ని ముద్దుగా బుల్స్ అని పిలుచుకునేవారు. అప్పట్లో అవి అంత శక్తివంతమైనవి. ప్రత్యేకమైన లైసెన్స్తో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ సంస్థ స్వదేశంగా జాగ్వార్ను తయారు చేసింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధంలో జాగ్వార్ విమానాలను ఉపయోగించారు. అయితే ప్రత్యక్ష బాంబు దాడులకు వీటిని ఉపయోగించలేదు. లాంగ్ రేంజ్లో ఉన్న శత్రు స్థావరాలను కనిపెట్టడానికి, శత్రువుల కదలికల్ని, వాళ్ళ సరఫరా మార్గాల్ని కనిపెట్టడానికి వీటిని ఉపయోగించారు. ఎక్కువ ఎత్తులో ఎగురుతూ సమర్థంగా నిఘా కార్యకలాపాల్ని కొనసాగించాయి జాగ్వార్లు. క్షేత్రస్థాయి మిరాజ్ యుద్ధ విమానాలు ఖచ్చితమైన దాడులు చేయటానికి తెర వెనుక జాగ్వార్లు కీలక పాత్ర పోషించాయి. పర్వత ప్రాంతాల్లో వీటి పనితీరుపై పలు అనుమానాలున్నాయి. అందుకే నేరుగా యుద్ధంలో జాగ్వార్లను వాడలేదు. భారత వైమానిక దళంలో ప్రస్తుతం ఆరు స్క్వాడ్రాలలో సుమారు నూట పదిహేను నుంచి నూట ఇరవై జాగ్వార్ విమానాలు ఉన్నాయి. అయితే వీటిలో దాదాపు ఎనభై మూడు మాత్రమే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాయి. మిగతా వాటిని వివిధ టెక్నికల్ కారణాల వల్ల పక్కన పెట్టారు. అయితే ఆ తర్వాత జాగ్వార్ ఘనత మసకబారింది. ఎప్పటికప్పుడు యుద్ధ విమానాలు కూలటం మొదలైంది. అలా రెండు వేల పదిహేను నాటికే దాదాపు యాభైకి పైగా జాగ్వార్లు కుప్పకూలాయి. కొంతమంది పైలట్లు ఆఖరి నిమిషంలో ప్రమాదం నుంచి తప్పించుకోగా మరికొంతమంది పైలట్లు మాత్రం మరణించారు. ఇంతకీ ఈ జాగ్వార్లు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి? వీటిపై నిపుణుల కమిటీని వేసింది భారత ప్రభుత్వం. ఆ టెక్నికల్ కమిటీ తేల్చింది ఏంటంటే జాగ్వార్లలో వాడుతున్న ఇంజిన్లలో లోపాలున్నాయట. వీటిలో రోల్స్ రాయిస్ కంపెనీకి చెందిన అరోక్ M K eight nought four, M K eight eleven రకానికి చెందిన ఇంజిన్లు వాడుతున్నారు. ఈ ఇంజిన్ల వైఫల్యం వల్లనే యుద్ధ విమానాలు నేల కొరుగుతున్నాయని నిపుణులు తేల్చారు. మరీ ముఖ్యంగా ఈ ఇంజిన్లలోని థ్రస్ట్ అవుట్పుట్ విభాగం ప్రమాదాలకు కారణంగా కనుగొన్నారు. ఇది భారతదేశంలోని వేడిని తట్టుకోలేకపోతోంది. పైగా ఎత్తులో ఎగిరే పరిస్థితులకి సరిపోవటం లేదు. మరింత జరుగుతున్న భారత ప్రభుత్వం కానీ వైమానిక దళం ఈ విమానాల్ని ఎందుకు కొనసాగిస్తున్నాయి? దీనికి ఒక ప్రత్యేక కారణం ఉంది.
మీడియం ఆల్టిట్యూడ్లో దాడులకు ఇప్పటికీ జాగ్వార్ పైనే ఆధారపడుతోంది వైమానిక దళం. దీనికోసం జాగ్వార్ను ఏళ్లుగా అప్గ్రేడ్ చేసుకుంటూ వస్తోంది. ఇప్పుడు ఉన్న ఫలంగా వీటిని ఉపసంహరించుకుంటే ఈ రేంజ్లో వైమానిక దళం బలహీనమవుతుంది. ఈ కొరతను భర్తీ చేయాలంటే కనీసం మరొక పదిహేనేళ్లే పట్టొచ్చు. అందుకే జాగ్వార్లను ఉపసంహరించడం లేదు ఇండియా. దీనికి బదులు జాగ్వార్లు ఎగిరే ప్రయాణ గంటలను తగ్గించి పొదుపుగా వాటిని వాడుకుంటోంది. ఇంత చేసినప్పటికీ ఇంజన్లలో వైఫల్యాల కారణంగానే ఇవి ప్రమాదాలకి గురవుతున్నాయి. ఈ ప్రమాదాలపై విపక్షాలు కూడా ఫోకస్ పెట్టడం మొదలుపెట్టాయి. అటు అంతర్జాతీయ స్థాయిలో జాగ్వార్ల కారణంగా భారత రక్షణ రంగంలో బలహీనంగా కనిపించడం మొదలైంది. దీంతో తప్పనిసరి పరిస్థితుల మధ్య రక్షణ విషయంలో కాంప్రమైజ్ అయ్యి జాగ్వార్లను ఉపసంహరించాలని భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నుంచి ఐఏఎఫ్ తన పాత జాగ్వార్ మోడళ్లను దశల వారీగా తొలగించడం ప్రారంభిస్తోంది. అన్ని అనుకున్నట్లు జరిగితే రెండు వేల ఇరవై ఏడు జూలై నుంచి జాగ్వార్ సేవలు గణనీయంగా తగ్గాలి. కానీ అలా జరిగే అవకాశమే లేదు. ఎందుకంటే దీనికి ప్రత్యామ్నాయంగా రావాల్సిన Tejas M K two fighter jet విమానాలు సకాలంలో వైమానిక దళానికి అందటం లేదు. వీటిని కూడా హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తయారు చేస్తోంది. తేజస్ విమానాలతో పాటు రాఫెల్ యుద్ధ విమానాల కొనుగోళ్లలో కూడా జాప్యం జరుగుతోంది. ఇలాంటి టైంలో జాగ్వార్లను ఉన్న ఫలంగా ఉపసంహరించుకుంటే వైమానిక దళం శక్తి క్షీణిస్తుంది. అందుకే జాగ్వార్ ఉపసంహరణ ప్రక్రియ ఇంకాస్త ఆలస్యం చేస్తోంది ప్రభుత్వం. ఈ విషయంలో ఇతర దేశాలతో పోలిస్తే ఇండియా చాలా వెనుకబడి ఉంది. బ్రిటన్, ఫ్రాన్స్, ఈక్వెడార్, ఓమన్ లాంటి దేశాలు ఇప్పటికే జాగ్వార్లను వదిలించుకున్నాయి. చివరికి నైజీరియా లాంటి దేశం కూడా జాగ్వార్లను పక్కన పెట్టింది. మిగిలిన జాగ్వార్లు అవి మ్యూజియంలకు తరలించాయి. ఇండియా మాత్రమే వీటిని ఇంకా కొనసాగిస్తోంది. తాజా నివేదికల ప్రకారం రెండు వేల ముప్పై ఐదు వరకు వైమానిక దళంలో జాగ్వార్లు కొనసాగుతాయి. రెండు వేల ముప్పై ఐదు నుంచి ఐదేళ్లలో వీటిని దశల వారీగా వైమానిక దళం నుంచి తప్పిస్తారు. అయితే రాబోయే ఈ పదేళ్లలో ఇంకెన్ని జాగ్వార్లు కుప్పకూలుతాయో అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.